Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. So ఈరోజు అయితే జమ్ము నేరేడు పళ్ళని అయితే చూపిస్తాను, ఏ విధంగా మా అన్నయ్య తెచ్చారు అనేది. సో మా అన్నయ్య చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ అన్నయ్య మాత్రం ఎప్పుడు ప్రతిసారి మా అవ్వతాత వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఇద్దరు మా బ్రదర్స్ కూడా వెళ్ళి కోసుకుని వస్తూ ఉంటారనమాట. సో ప్రతిసారి మ్యాంగోస్ ఇలాంటి కొత్త కొత్త రకాలు, సో స్పెషల్గా ఇవి మంచిగా చాలా స్వీట్గా ఉన్నాయనేసి మా అన్నయ్య ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, సో వీళ్ళు వెళ్ళి మాన్లో అంతా కూడా కోసుకుని వచ్చారు. సో చాలా స్వీట్గా ఉన్నాయి అండ్ ఫ్రెష్గా ఉన్నాయి, మీరే చూడొచ్చు గుత్తులు గుత్తులుగా. సో వాటికి ఎర్ర చీమలు కూడా ఉన్నాయి. సో ఇవి కూడా కొంచెం ఇలా స్వీట్గా ఉన్నప్పుడు కనిపిస్తాయి అన్నమాట. బట్ జాగ్రత్తగా కోసుకుని వచ్చారు. సో ఇలా ఇంకా వెరైటీ కూడా ఉంటాయి, బట్ ఇవి చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట. సో ఇంకా కొన్ని మేము కూడా జ్యూస్ చేయటానికి, ఇంకా కొన్ని స్వీట్గా ఉన్నవి అలాగే తింటూ ఉన్నాము. కొంచెం చాలా మెత్తగా అయిపోయి ఉంటాయి కదా, వాటిని మనం డైరెక్ట్గానే హ్యాండ్ అంటే చేతిలో పిసికి వాటికి కొంచెం నీళ్లు వేసి షుగర్ వేసుకున్న చాలు, లేదా అలాగే తాగేయచ్చు. ఇంకా కొన్ని కోతులకి కూడా తెచ్చినవి కొన్ని తినిపిస్తూ ఉన్నాం అనమాట. సో చూసారు కదా, సో మా అన్నయ్యని ఎలా అయితే అది భయపెట్టింది అనేది. సో అవి కొంచెం అప్పుడప్పుడు ఇలా పండ్లు కాయలు అక్కడక్కడ ఉన్నవి తినేస్తూ ఉంటాయి. సో చూసారు కదా ఎంత షైనింగ్గా ఉన్నాయి అనేది. ఇంకా కొన్ని కోతులు అయితే కొత్త కొత్త వెరైటీ ఉన్నాయి, సో చూపిస్తాను. కొన్ని జాతకాలు చెప్పే కోతి కూడా ఉంది, కొన్ని ఫోన్లు కూడా వెతుకుని వెళ్ళిపోతూ ఉంటాయి. అది కూడా ఎలా అనేది చూపిస్తాను. ఇంకా మా తాతవారు పళ్ళు ఇచ్చేటప్పుడు ఆ కోతి ఎంత నీట్గా చేయి పట్టుకుని అయితే చూసింది, సో అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే అప్పుడప్పుడు ప్రతిసారి కోతులు అయితే వస్తూనే ఉంటాయి. ఇంకా మేము ఇలా పళ్ళు తెచ్చినవి కొన్ని తినిపిస్తూ కొన్ని కోతులు కూడా ఇచ్చేస్తూ ఉంటాము. సో చూసారు కదా, అక్కడ లైన్గా ఎన్ని బండల మీద అంతా కూడా కోతులు ఉన్నాయో. సో ఫ్రెండ్లీ కోతులు అనమాట. బట్ ఎక్కువగా పట్టించుకుంటే ఏవైనా మనకు ఇబ్బందులు అయితే తెస్తాయి. సో కొంచెం దూరంగానే మీరు జాగ్రత్తగా ఉండండి. సో ఇవి అప్పుడప్పుడు వచ్చి అలవాటు అయ్యాయి కాబట్టి ఏమీ అనిపించవు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కోతి చూడండి, పండ్లు తీసుకున్న తర్వాత అప్పుడప్పుడు ఇలా చెయ్యినంతా కూడా చూస్తుంది. మంచి జాతకాలు చెప్తారు కదా చెయ్యి చూసి, సో ఆ విధంగా చూస్తూ ఉంటుంది అనమాట. కొన్ని నైల్ పాలిష్ కోతి కూడా ఉంది. సో ఈ విధంగా చూసారు కదా ఏ విధంగా పొలంలో నేరేడు పళ్ళను అయితే కోసుకుని వచ్చారు అనేది. ఇంకా ఏ ఏ సీజన్కి అలా పళ్ళు అయితే తెస్తూ ఉంటారు. కొన్నిసార్లు బాదాం కాయలు అంటారు కదా, అలాంటివి, గోడంబి కాయలు, సో ఇలాంటివన్నీ కూడా. I hope మీ అందరికీ ఈరోజు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. Happy gardening.